ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందాం. కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి, దుష్టులైన పనివారి విషయమై జాగ్రత్తగా ఉండుడి, ఈ చేదన నాచరించు వారి పట్ల విషయమై జాగ్రత్తగా ఉండుడి. ఈ వచనాన్ని ఆధారం చేసుకుని మనము 3 పాఠాలు నేర్చుకుందాం. మొదటగా, విశ్వాసాన్ని కాపాడుకోవడానికి ఆధ్యాత్మిక వివేచన అవసరం. జాగ్రత్త అవసరాన్ని నొక్కి చెబుతూ పౌలు 3 సార్లు జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించాడు. మతపరంగా కనిపించే ప్రతి ఒక్కరూ నమ్మదగిన వారు కారు. తప్పుడు బోధన మరియు హానికరమైన ప్రభావాల నుండి తమ్మును తాము రక్షించుకోవడానికి విశ్వాసులు అప్రమత్తంగా మరియు వివేచనతో ఉండాలి. రెండవదిగా మనం చూస్తే, తప్పుడు బోధకులు ప్రమాదకరమైన వారు మరియు వినాశనకరమైన వారు కావచ్చు. వాటిని కుక్కలు మరియు దుష్ట పనివారు అని పిలవడం ద్వారా తప్పుడు బోధకులు సువార్తను భ్రష్టు పట్టించి ఇతరులను తప్పుదారి పట్టిస్తారని పౌలు చూపిస్తున్నాడు. వాటి ప్రభావం జీవితాలను మరియు సంఘాలను నాశనం చేయగలదు. మనం ఎవరిని అనుసరిస్తాము మరియు మనం ఏమి నమ్ముతాము అనే దాని గురించి మనము జాగ్రత్తగా ఉండాలి. మూడవదిగా, నిజమైన విశ్వాసం లేని బాహ్య ఆచారాలు పనికిరానివి. హృదయ పరివర్తనకు బదులుగా శారీరక సున్నతిపై వారి దృష్టిని ఎగతాళి చేస్తూ పౌలు వాటిని సంక్షిప్తంగా పిలుస్తాడు. అంతర్గత పునరుద్ధరణ లేకుండా బాహ్య మతపరమైన చర్యలు ఏమి అర్థం కాదని ఇది హెచ్చరిస్తుంది. నిజమైన క్రైస్తవ మతం ఆచారం కాదు, కానీ క్రీస్తుతో సంబంధం. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.